అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం నిరుద్యోగులకు నాలుగు లక్షలు ఎవరికి ఇస్తారో అనేది సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించడం జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కోసం ఒక వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను, డిస్క్రిప్షన్ ఉంటుంది. వీడియో చేయలేని టాపిక్స్ అలాగే ఇంపార్టెంట్ ప్రభుత్వ అర్హుల లిస్టులు కూడా నేను అందులో ఇస్తాను. డిస్క్రిప్షన్ ఉంది, వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. చూడండి, రాజీవ్ యువ వికాసం పథకం తెలంగాణ నిరుద్యోగ యువతకు అవకాశాలు కల్పించేందుకు ప్రవేశపెట్టబడిన పథకం. ఈ పథకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుద్యోగులకు అర్హత ప్రమాణంగా ఇచ్చి వారు స్వయం ఉపాధి పొందటానికైతే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం అయితే జరుగుతుంది. అయితే అర్హత ఏముండాలంటే దరఖాస్తుదారుడు తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే చెంది శాశ్వత నివాసి అయి ఉండాలి. అలాగే యువత సాధారణంగా ఇరవై ఒకటి సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. వీరు మాత్రం అప్లై చేసుకోవాలి. ముప్పై ఐదు నిండినా పర్లేదు, ముప్పై ఐదు దాటకూడదు. ఇరవై ఒకటి నిండాలి, ఇరవై ఒకటి రాకుండా అప్లై చేయకూడదు. అలాగే కనీసం విద్యార్హత పదో తరగతి అయినా పాస్ ఉండాలి. పథకం ఆధారంగా మార్చవచ్చు, ఆ పది మినిమం అయితే ఉండాలి. అలాగే దరఖాస్తుదారుడు ప్రస్తుతం నిరుద్యోగిగా ఉండాలి, ఎటువంటి ఉపాధి అయితే పొందకుండా ఉండాలి. ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వారైతే అప్లై చేసుకోవచ్చు. కుటుంబ వార్షిక ఆదాయం ఖచ్చితంగా బిలో పావర్టీలో మాత్రమే ఉండాలి. నాలుగు అంతస్తులు ఉంటే వారు అప్లై చేసుకోవడానికి కుదరదని తెలియజేయడం అయితే జరిగింది. దరఖాస్తుదారుడు ఇంతకుముందు కూడా ఎటువంటి ప్రభుత్వ పథకాలు ఏవి కూడా పొంది కూడా ఉండకూడదు. అలాంటి వారికి అయితే ఈ యొక్క డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. మొత్తం ఆరు వేల కోట్లు అయితే ప్రభుత్వం అయితే కేటాయించింది. ఐదు లక్షల మంది యువతకైతే ఇవ్వబోతుంది. ఆన్లైన్ ద్వారా మనం టీజీఓబిఎంఎంఎస్ సిజిజి గవర్ట్ డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మనం అప్లై చేయొచ్చు, లేదా మీరు మీ సేవకి వెళ్ళినా కూడా వారు అప్లై చేయడం జరిగింది. మార్చి పదిహేడు నుంచి ఏప్రిల్ ఐదు వరకు కూడా ఈ దరఖాస్తులు అనేవి మనం అప్లై చేసుకోవచ్చు. ఏం కావాలంటే డాక్యుమెంట్లు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, విద్యార్హత అంటే టెన్త్ చదివారు, ఇంటర్ చదివారు, అలాగే passport size photo, mobile number, bank ఖాతా వివరాలు. ఎలా అంటే ప్రభుత్వం అలాగే ఎమ్మెల్యేలు వీరు మన స్క్రూటినీ చేస్తారు మన ఊర్లో. వాళ్ళు ఫైనల్ చేసిన తర్వాత జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావం దినోత్సవం రోజున మనకి శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు ఇందులో ఏవైతే మూడు లక్షలు ఇచ్చినా నాలుగు లక్షలు ఇచ్చినా ఎనభై శాతం అంటే మనకి కనీసం మూడు లక్షలు కూడా సబ్సిడీ పోయి లక్ష రూపాయలు మిగిలితే, ఒకవేళ మూడు లక్షలు వస్తే మనకి రెండు లక్షలు పోయి లక్ష రూపాయలు తిరిగి బ్యాంకుకి అయితే తిరిగి కట్టాల్సి అయితే ఉంటుంది. సో దీంట్లో మీరు మామూలుగా జనరల్ షాపులు పెట్టుకోవచ్చు, మెడికల్ షాపులు పెట్టుకోవచ్చు, ఫోటో షాప్ పెట్టుకోవచ్చు, అలాగే కలిసి కంపెనీ కూడా లాంటివి కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వడం మర్చిపోకండి. Thank you.